దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు, ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపు అరవై లక్షల పైచిలుకు రైతులకు మేలు జరిగే విధంగా మరి ఇవాళ ఒక లక్ష రూపాయల చొప్పున మొదటి దఫాగా మరి యావత్ తెలంగాణ రైతాంగానికి విడుదల చేసిన సందర్భంలో, మరి గతంలో రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు గర్జన సందర్భంగా ఏదైతే ప్రామిస్ చేసిర్రో ఖచ్చితంగా తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన సందర్భంలో ఆ మాట మేరకే ఇవాళ రాహుల్ గాంధీ వాగ్దానం కట్టుబడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులందరికీ కూడా ఒక లక్ష రూపాయలు మొదటి దఫాలో ఇవాళ మూడు గంటలకు జమ జమ చేస్తున్న శుభ సందర్భంలో ఈ రాష్ట్ర రైతాంగానికి అంతా కూడా మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి పెద్దలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వ సారథి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన గొప్ప మేలు పట్ల మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రజానికం, కాంగ్రెస్ శ్రేణులు, అధికారులు, అనధికారులు, రైతులు, ప్రతి ఒక్క బెనిఫిషరీ ఈ రాష్ట్రంలో ఇవాళ సంతోషంతో, ఆనందంతో మరి ఇవాళ ఉప్పొంగుతుంది ఆనందం ఈ రాష్ట్రంలో. గతంలో వైఎస్ రాజశేఖర గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏకకాలంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఆ రోజు రైతులందరికీ ఈ దేశంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు మరి మాఫీ చేసిన విషయం అది కేవలం కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ఘనత దక్కుతుంది. అదేవిధంగా ఈ రోజు కూడా మరి ఈ ఘనతం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రైతులను ఆదుకునే ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
రుణమాఫీ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన రైతులకు, నెల్లికుదురు మండలం రైతులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీ సందర్భంగా రైతులలో చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి అన్ని గ్రామాలు పండుగ జరుపుకోవడం జరిగింది. మా రేవంత్ రెడ్డి గారి ఏఐసిసి, పిసిసి అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అన్ని గ్రామ పంచాయతీలు కానీ, మండల ఎడుకోటలు కానీ, జిల్లా ఎడుకోటలు కానీ పండుగ వాతావరణం చేసుకోవాలని, అదేవిధంగా ఒక లక్ష రూపాయలు కాదు, ఈ రోజుల ఈ రోజు వరకు లక్ష రూపాయలు, ఈ నెల లాస్ట్ వరకు లక్ష యాభై వేలు, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు ప్రతి ఒక్క రైతుకు మనకు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చేర్చి చేసి తీరుదామని దీనికి మాట ఇచ్చినాం. కాబట్టి రైతు మనకు ఏంటంటే వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిళ్ళు రాహుల్ గాంధీ గారు, ఆ రోజు మాట ఇచ్చిండు కాబట్టి ఈ రోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా రైతుల మేలు కోసానికి రైతులు ముందుకెళ్ళి వ్యవసాయం చేసుకోవాలంటే వాళ్ళకి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు మేము మాఫీ చేస్తామని ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. అదేవిధంగా గవర్నమెంట్ వచ్చినాక అన్ని విధాల ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా దుబారా ఖర్చులు చేసి కేసీఆర్ అన్ని ఆగం ఆగం డిపార్ట్మెంట్ చేసినా కూడా ఆర్థిక పరిస్థితి చక్కదిద్దుకుంటూ రెండు లక్షల రూపాయల రుణమాఫీని రైతులకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని కాంగ్రెస్ మాట ఇస్తే మడవ తిప్పది కాబట్టి ఖచ్చితంగా ఇది అమలు చేసి తీరుతాండు. కాబట్టి అప్పుడు మన్మోహన్ సింగ్ గాంధీ మన్మోహన్ సింగ్ ప్రధాన మంత్రి ఉన్నప్పుడు ఇచ్చినదే ఇప్పుడు కూడా మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా.